మీరు సరిగ్గా గమనిస్తే మనకి మన చరిత్రలో అత్యంత ప్రాచీనమైన శివలింగం కానీ లేక శిల్పకళలు కానీ ఎక్కువగా భూమిలోనే దొరుకుతూ ఉంటాయి. ఒకప్పుడు భూమిపై అత్యద్భుతంగా ఉన్న మహాసామ్రాజ్యాలు కూడా ప్రస్తుతం మనం భూమిలో పడి దొరుకుతున్నాయి. దీనికి మంచి ఉదాహరణ మొహంజోదారో సిటీ. అయితే కాలం గడిచే కొద్దీ ఈ నగరాలు అద్భుతమైన కట్టడాలు భూమిలో ఎలా కోల్పోతున్నాయి అన్న విషయం ఒక అతిపెద్ద ప్రశ్న. అయితే ప్రస్తుతం నిర్మిస్తున్నటువంటి ఈ ఇల్లు కూడా కొన్నాళ్ళకి భూమిలోనే కలిసిపోతాయా? అయితే ఈ వీడియోని మనం మన చరిత్రలో మాట్లాడుకున్న మహానగరాలు ప్రస్తుతం భూమి లోపల ఎందుకు దొరుకుతున్నాయి అన్న విషయం గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రెండు వేల ఇరవైలో మైసూరులోని ఒక ప్రాచీన మందిరంలో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు తవ్వకాల్లో జరిపారు. ఎందుకంటే ఆ ప్రదేశంలో అంతకుముందు కూడా ఎన్నో ప్రాచీన వస్తువులు, దేవుడి విగ్రహాలు లభించాయి. కానీ ఈసారి వారి చేతిలో పడింది ఒక వస్తువు కాదు, అందరినీ ఆశ్చర్యపరిచే ఒక మహాశివలింగం. ఆ శివలింగం నేటికి సుమారు పదకొండు వందల సంవత్సరాల క్రితం తయారు చేయబడింది. ఇలాంటి ఒక ఘటన ఉత్తరప్రదేశ్లో కూడా జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి కొన్ని తవ్వకాలలో ఉత్తరప్రదేశ్లో రెండు వేల సంవత్సరం నుండి మూడు వేల సంవత్సరం క్రితం నాటి ఒక గ్రామం దొరికింది. అయితే మన చరిత్ర ఎప్పుడు ఎందుకు మనకి భూమిలోనే దొరుకుతుంది అన్న విషయం గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ముందు ఈ కథని దక్షిణ భారతదేశంలోని శ్రీ పద్మనాభ స్వామి గుడి దగ్గర నుండి మొదలు పెట్టాలి. గవర్నమెంట్ ఈ గుడిలో ఉన్నటువంటి ద్వారాలను తెరవాలని అనుకుంటున్నప్పుడు కొన్ని గదుల్ని తెరవడం జరిగింది. అందులో రెండు లక్షల కోట్లకి పైగా విలువైనటువంటి బంగారు బంగారపు నాణ్యాలు లభించాయి. కానీ ఈ బంగారంని మరియు ఆ డబ్బుని గవర్నమెంట్ ఏం చేసింది అన్న విషయాన్ని మాత్రం ఏ ఒక్కరికి తెలియకుండా చాలా రహస్యంగా ఉంచారు. అయితే ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏమిటంటే, హిందూ ఇతిహాసకారులు ఆ బంగారాన్ని ఎవరు తీసుకోకూడదు అన్న ఉద్దేశంతోనే రహస్యంగా కొన్ని గదుల్ని ఏర్పాటు చేసి అందులో ఈ బంగారాన్ని దాచారు. అంటే హిందూ సమాజం ఇన్నాళ్ళుగా కాపాడుకుంటూ వచ్చినటువంటి ఆ బంగారాన్ని గవర్నమెంట్ కేవలం కొన్ని రోజుల్లోనే గుడి నుంచి స్వాధీనం చేసుకుంది. ఆ తర్వాత ఆ బంగారం ఏమైంది అన్న విషయాన్ని కూడా ప్రజలకి ఎప్పుడు కూడా చెప్పలేదు. అక్కడి ప్రజలు కోల్పోయింది గుడి యొక్క బంగారం మాత్రమే కాదు, గుడితో ముడిపడి ఉన్నటువంటి ఎన్నో అద్భుతమైన ప్రాముఖ్యమైన పొందిన బంగారాన్ని. అదేవిధంగా మన పూర్వకాలంలో ఎన్నో గ్రామాలు, నగరాలు ఉండేవి. అందులో బంగారంతో చేసినటువంటి దేవుడి విగ్రహాలు, గుళ్ళు ఉండేవి. విదేశీయులు మన గ్రామాలపై దాడి చేసిన ప్రతిసారి వారు ముందుగానే నాశనం చేసింది మన గుళ్ళని, అందులో ఉన్నటువంటి విగ్రహాలని. ఒక థియరీ ప్రకారం అలాంటి విదేశీయుల దండయాత్రలో ఉండే మన దేవతల విగ్రహాన్ని, సంపదని కాపాడుకోవడం కోసమే మన వాళ్ళు వాటిని భూమిలో దాచిపెట్టి ఉంచేవారంట. దానికి ఒక మంచి ఉదాహరణ సోమేశ్వర ఆలయం. ఈ ఆలయంలో ఎన్నోసార్లు కూల్చడం జరిగింది మరియు మన వాళ్ళు దాన్ని మళ్ళీ మళ్ళీ నిర్మించడం జరిగింది. అందుకే మనం ఏదైనా ఒక పూర్వకాలం ఇంటిని కానీ మందిరాన్ని కానీ తవ్వితే దాని కింద ఉన్న బంగారం లేదా బంగారం నాణ్యాలు ఎక్కువగా దొరుకుతాయి. ఈ సమయంలో మన వాళ్ళు తమ దగ్గర ఉన్నటువంటి విలువైన బంగారాన్ని మరియు దేవుడి విగ్రహాన్ని దాచబెట్టడానికి ఒక మంచి పద్ధతి మన భూమిలో దాచిపెట్టడం అని భావించేవారు. మొఘల్ సామ్రాజ్యంలో ఎన్నో గుళ్లను కూల్చి వాటిపై మసీదులను కట్టడం జరిగింది. ఎన్నో గ్రామాలను నాశనం చేసి వాటిపై కొత్త నగరాలు నిర్మించడం జరిగింది. మొఘల్ సామ్రాజ్యం చాలా కాలం క్రితం పాటు భారతదేశాన్ని రూల్ చేయడం వల్ల నాశనం చేయబడినటువంటి నగరాలు ఎక్కడ ఉన్నాయి అన్న విషయం కూడా ఎవ్వరికీ తెలియకుండా చేయడం జరిగింది. అందుకే మనకి ప్రస్తుతం ఎలాంటి చరిత్ర తెలియనటువంటి కొన్ని ప్రదేశాల్లో కూడా ప్రాచీన విగ్రహాలు, నగరాలు బయటపడుతున్నాయి. నిజానికి ఆ ప్రదేశం ఎలాంటి ప్రాముఖ్యత లేనిది అని మనం అనుకుంటాం, కానీ పూర్వకాలంలో అది ఎలా ఉండేదో మనకి పూర్తిగా తెలియదు. ఒకవేళ దీన్ని మీరు నమ్మకపోతే వియత్నాంలో దొరికినటువంటి ఈ శివలింగం గురించి తెలుసుకోండి. కొన్ని రీసెర్చర్స్ ప్రకారం వాటికన్ సిటీ క్రిస్టియానిటీకి సంబంధించిన ఒక మహానగరంగా పిలుస్తారు. కానీ దాని కింద మరో అద్భుతమైన నగరమే ఉందట. అందులో ఎన్నో విగ్రహాలు, గ్రామాలు, అద్భుతమైన కట్టడాలు ఉండేవంట. ఇదేమి కట్టుకట కాదు. కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ తవ్వకాల్లో ఒక శివలింగం లభించింది. ఈ శివలింగం సుమారు మూడు వేల సంవత్సరం నాటిది. అంటే మూడు వేల సంవత్సరాల క్రితం వాటికన్ సిటీలో హిందుత్వం యొక్క అస్తిత్వం ఉండేది. రీసెర్చర్స్ ఎక్కడ తవ్వకాలు జరిపిన తర్వాత ఆ ప్రాచీన నగరం గురించి తెలుసుకోవాలని అనుకున్నారు. కానీ అక్కడి గవర్నమెంట్ దానికి పర్మిషన్స్ ఇవ్వడానికి సిద్ధంగా లేదు. మరియు ఆ శివలింగాన్ని కూడా మనకి ఇవ్వకుండా దానిని ఒక మ్యూజియంలో పెట్టడం జరిగింది. నిజానికి మన చరిత్ర ప్రపంచం అంతా వ్యాపించి ఉంది. కానీ కొంతమంది మన చరిత్రను బయటకు తీయకుండా ఎక్కడికక్కడ నాశనం చేస్తున్నారు. భూమిని సరిగ్గా తవ్వితే భూమండలం అంతా మనకి ఇండియా కనిపిస్తుంది, ఇండియాలోని సంస్కృతి కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి మా వీడియో నచ్చింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలపండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you friends, thank you for watching.